నాకు ఇంత అన్యాయం జరుగుతుందని కలలో కూడా నేను ఊహించలేదు. నాకు అంత అన్యాయం ఎవరు చేశారో కూడా మీకు చెప్తా. దానికంటే ముందు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తా. మీ పెళ్లిల్లో పప్పు భోజనమా లేక నాన్ వెజ్ భోజనమా? తెలంగాణ పెళ్లిల్లో ముక్కలేందే ముద్ద దిగదంటారు. అలాంటిది ఆంధ్రాలో మాత్రం ముక్క పెడితే పెళ్ళే జరగదంటారు. తెలంగాణ మ్యారేజెస్ లో నాన్ వెజ్ గనక వండకపోతే పెళ్లికి ఎవరూ రామంటారు. కానీ ఆంధ్ర మ్యారేజెస్ లో ముక్క పెడితే మాత్రం పెళ్ళే జరగదంటారు. రెండు రాష్ట్రాల మధ్యలో ఈ వేరియేషన్స్ తట్టుకోలేకపోతున్నా. కానీ పుట్టిన ఊర్లో ఉన్న రెస్ట్రిక్షన్స్, పెరిగిన ఊర్లో ఉన్న రెస్ట్రిక్షన్స్ రెండు ఫాలో అవ్వాల్సిందే కదా. ఎనీవేస్, నాకు ఈ రోజు జరిగిన అన్యాయం మాత్రం చాలా పెద్దది. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్కరితో పాటుగా నేను కూడా పెళ్ళి అయ్యేంత వరకు వాళ్ళు చేసినంత హార్డ్ వర్క్ నేను కూడా చేశా. కానీ ఎంత దుర్మార్గం అంటే కనీసం తింటావా అని కూడా ఎవరు అడగకుండానే గ్రూప్ గ్రూప్ వెళ్ళి మరీ తిన్నారు. ఇంతకంటే మోసం ఇంకెక్కడైనా ఉంటుందా? సరే, అన్నే వాళ్ళు తిన్నారంటే అనుకోవాలి, కానీ వరసకు బావలయ్యే వాళ్ళు కూడా కనీసం మరదల్ని పట్టించుకోకుండా తినేస్తున్నారు. చూస్తున్నారా? ఇలాంటి బావలు మీకు కూడా ఉన్నారా? అయ్యో పాపం. అంతటి అదృష్టం మనకెక్కడిది లేండి. కానీ వీళ్ళ పెళ్లిల్లో వీళ్ళ సంగతి చెప్దాంలేండి. ఇప్పటికైతే వదిలేద్దాం, పదండి వెళ్ళిపోదాం.